మరి అటువంటి ఒక్క దేవేంద్రుని భార్య ఆగో మరి ఆ మాందాతకు ముఖం కనబడకుండా ఆగో ఏడేడు పద్నాలుగు పరదలు కట్టిపిచ్చి ఆ పరదల సాటుకు నిలబడి, అయ్యా ఓ మొగిలి మాంధాత నాకు
ఆ ఆ ఆ ఆ ఏ
ఆగో మాందాతను ఏడు అటువంటి మాంధాత దేవేంద్రుడు అందుకోని మారు మారు దెబ్బలు కొడుతున్నాడు.
పతిభిక్ష.
ఆ
ఆగో దేవాల దేవతలకి రారాజైన దేవేంద్రుడినే కొడుతున్నాడు. అబ్బబ్బబ్బా ఎంత లేదు అటువంటి మొగిలి మాంధాత మగవారి కడుపులో పుట్టిందన్న బింకము కొద్ది ఏడు సింహాల ఏడు వేల సింహాల బలం వల్ల ఉన్నా అని దేవేంద్రునే కొడుతున్నాడయ్యా మొగిలి మాందాతో.
ఆ ఆ రామ
దేవాల దేవతలు ఎట్టి బట్టి శరవట్టి ఎడలేని దెబ్బలు కొడుతున్నాడు మాంధాత.
ఆగు, ఆగు.
ఆ
ఓ మరి వీళ్ళ సంగతి ఇక్కడున్నది.
ఆ
మరి దేవలోకము లోపల
ఆ
ఎండుకొండ కైలాసము లోపల శంకరుని భార్య అమ్మవారు పార్వతమ్మ సురా ముప్పై కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవతలు వంగలింగాలు ఆచారమంతులు దేవుళ్ళే గజ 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 వణుకుతున్నారు.
ఆ
ఇచ్చిన శంకరుడే వణుకుతున్నాడయ్యో అయ్యా.
ఏ
ఫలమిచ్చిన దేవుడే గజ గజ వణుకుతున్నాడు. అబ్బబ్బబ్బా మొగిలి మాంధాత ఎంతటి దండివాడు.
ఆ
దేవాల దేవతలు ఎట్టి వట్టి శరబెట్టి ఎడలేని దెబ్బలు కొడుతున్నాడు.
ఆ
వారి దగ్గర కొడితే నన్ను ఎడ కొడుతున్నా అని బాధపడుతున్నాడయ్యా భగవంతుడేమో.
రామ
అమ్మవారు పార్వతీదేవి చూసింది, నాదాలో కాలశంకర ఎందుకు బాధపడతావయ్యా?
ఆ
ఆ దేవలోకము లోపల దేవాల దేవతలకు రారాదైన దేవేంద్రుడు లేడని బాధపడుతున్నావు. ఎందరినో ఎట్టి వట్టి శిలబెట్టి కొడుతున్నాడు మాంధాత.
ఆ
వారి దగ్గర పోతే ప్రాణం ఇత్తడని భయపడుతున్నావా నాదా?
ఆ
అవి నేను పోయి దేవతలను శరవి బందికార పాల విముక్తులు చేసి దేవుళ్ళను విడిపించి మొగిలి మాందాతకి పెళ్లి చేసి వస్తారన్నది ఆ పార్వతమ్మ.
ఆ ఆ
ముక్కుకు ముక్కు దాడేస్తా.
రామ
అనవరకు శంకరుడు కిల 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 నవ్వుతున్నాడే. ఓ బాబా పార్వతీదేవి, మాంధాత అంటే వాడు సామాన్యుడు అనుకున్నవా?
ఏ ఆ
అడ్డబొట్టు కట్టడు, అడ్డబొట్టు పెట్టడు, ఆడి గుర్రం ఎక్కడు, సుక్కబొట్టు పెట్టడు, సూర్యుడు ముఖము చూడడు, ఆడదానికి అతనికి ఎదురుంగ రానియ్యడు.
ఆ ఆ
అతడెట్లా పెళ్లి చేసుకుంటాడే పార్వతి, నువ్వు గిట్లా అతనికి ఎదురుంగ పోతే నీ ప్రాణం పోతదన్నడే పరమశివుడేమో.
ఆ ఆ రామ
అనవరకు పార్వతమ్మ ఏమన్నది రాదా, ఎందుకు ఎందుకన్నాదా అంతటి మొగలు మాందాతనే తప్పకుండా పెళ్లి చేసేస్తాను అన్నది.
ఆ
నాదా నీది అటువంటి పదవతారం అయితే పదకొండు అవతారం నాదా.
ఆ ఏయ్
ఏయ్ ఎంత వాడి మగవాడైనా పులసంటోడు మగోడైనా ఆడదాన్ని చూస్తే తప్పకుండా వాడి కుంగిపోతాడు.
ఆ ఆ
ఇప్పుడే పోయి మొగిలి మాందాతను దేవుళ్ళను శరబంది కాలపాలి అటువంటి విడిపించి మాందాతకి పెళ్లి చేసి
ఆ ఆ
వద్దే పార్వతి, నీ మేలుగోరు చెప్తున్నా వద్దు.
వస్తానన్నది. ఓ రామ రామో.
రామ
శంకరుడు వద్దు వద్దు అంటున్నాడు. పార్వతమ్మ తప్పకుండా నేను పోయే మాందాతకు నేను ఆడదాన్ని పెళ్లి చేసేస్తానా అని దేవుళ్ళను విడిపించి వస్తానా అని పార్వతమ్మ పిరిగడి యాపాకు బట్టి గొర్రెల బండారు బట్టి పిరిగడంతలో యాపాకు బట్టి
ఆ ఆ ఏ
ఇక్కడ యాపాకు పట్టేనా, గోళ్ళందరూ బండారు పట్టేనా, అవ్వ రత్తాలు బల్లేమన్నాదే, రత్తాలు బల్లేమన్నాదే.
చాల్బాయ్ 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 చాల్బాయ్.
పళ్ళు కూడా అమ్ముతున్నది, ఏమాడినా మాటలు కూడా అట్ట ఉన్నది. మందు మందు మందులో నవతున్న వాయవతుల మందులే నవతున్నా.
మందులు మందులు మందులే నవతున్న మాయవత్తుల మందులే నవతున్న
ఓ తపస్సు మందులు మందులు మందులే నవతున్న వాయవతుల మందులో నవతున్నా.
మందులు మందులు మందులే నవతున్న మాయవత్తుల మందులే నవతున్న.
ఉత్తరాన మూడు ఏడు, దక్షిణాన మధ్య ఏడు, తూర్పున తుంగి ఏడు, కోటాల మధ్య ఏడు, మామేశ్వర బండి ఏడు, కాళీ జిల్లా ఏడు, కన్న పిల్ల కారు కోరుకుంటుంది పోతున్న పోతున్న మేరక
ఏ
ఉత్తర మేక పుట్ట మీద కళ్ళ చెట్టు మీద పార్తీయ కొండ మీద గుంగి ఏడు, గట్టు మీద గండి ఏడు, గుడి ఏడు, తుంగి ఏడు, కూడా ముందెక్కడ ఏడు, ఏడు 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 కొంచెం వాయి యాయ్ పరమేశ్వరంగా వాయి కప్పకరందరూ మేడలు కూర్చుందా ఇంటి పక్క కొడలాని చుట్టుపక్క ఎండి కూడా కట్టి గోడ దంచి కూడా కట్టి ఏడు కూర్చుంటే అక్కడ ఏ వారికి వారి కళ్ళ మందు వద్దు ఇంత వచ్చి మాట్లాడతాను మన దగ్గర మంది విద్యార్థి ఎత్తు
ఏ మందులు మందులు మందులే నవతున్న మాయవత్తుల మందులే నవతున్న.
రమణ రావణ రమణ బాబాలరా
నేను రావాలరా రావాలరా. చాల్బాయ్ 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 చాల్బాయ్.
ఎందులో వట్టినాది గోరెడు బండారిరా ఎందులో వట్టినాది ఒళ్ళు మీద ఆరోహ పట్టుకున్నది,
ఎలా ఒళ్ళు మీద రోగట్టుకున్నాది, ఒళ్ళు మీద రోగట్టుకున్నాది.
ఒళ్ళు మీద ఆరోహ పట్టుకున్నది.
చాల్బాయ్ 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 చాల్బాయ్.
కుంభవారు పార్వతమ్మ గురుభాయి పెద్ద మనిషి కుంభవారు ముసలి వేషాలు పట్టుకున్నది.
ముసలి ఊగతనే ఉన్నది.
అరే అరే అరే
ఏ
అఖిలాండ కోడి బ్రహ్మాండ గుణాలు అమ్మవారు పార్వతమ్మనే భవాని భక్త చింతామణి లోకమాత అమ్మవారు పార్వతీదేవి.
ఏ
ఏయ్ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ. అలలలలలలల హరి పార్వతీదేవి గోర్లు బండారు ఒళ్ళు మీద కొట్టుకొని మాట మంత్రాలు ఉంది.
ఏ
పుట్టు పుట్టు అంటే పార్వతమ్మ ఒక ఇరవై ఏళ్ళ పెద్ద మనిషి ముసలమ్మ వేషం కట్టింది ఆ పార్వతమ్మ.
ఆ ఆ హాయ్ రామ.
ముసలమ్మ వేషం కట్టుకొని పార్వతీదేవి ఇప్పుడే నేను అయోధ్య నగరం వెళ్ళిపోతా.
ఆ
అయోధ్య నగరం వెళ్ళిపోయి ఆ మొగిలి మహాదాతకు వాడు అంత ధీరుడా, వాడంతటి శూరుడా, మరి మదవంచకపోతే నేను పార్వతమ్మనే కాదన్నది.
ఆ ఏ
ఓ రామ రామ.
హాయ్ రామ.
బిడిది బిడిది ముసలమ్మ వేషం కట్టుకొని పార్వతీదేవి అయోధ్య నగరము అయోధ్య నగరం వస్తున్నదయ్యా పార్వతమ్మ.
ఆ హాయ్ రామ.
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలారో,
యవ్వలాల యవ్వలాల యవ్వలాల
అయ్యో ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలారా,
యవ్వలాల యవ్వలాల యవ్వలాల.
అయ్యో ఆలగించ దాతలాల రామారా,
ఆలకించే దాతలార రామ రామ.
అయ్యో ఆలగించ దాతలాల రామారా,
ఆలకించే దాతలార రామ రామ.
నన్ను ఎక్కడికో
నాకు ఎక్కడి పాదాలు వచ్చే రామ రామ,
నాకు ఎక్కడ వాళ్ళు వచ్చే రామ రామ.
నాకు ఎక్కడి సేవాలు వచ్చే రామ రామ,
అయ్యో అయ్యో నగరవాడ రామ రామ.
అయోధ్య నగరవాట రామ రామ,
అయ్యో పార్వతమ్మ వత్తీర రామ రామ.
పార్వతమ్మ వత్తనీల రామ రామ,
అయ్యో నడువుల్లో ఉన్నది రా రాజుల కతీరు.
అయ్యో నడుముల ఉన్నది రాజుల కచ్చీరు,
అయ్యో నడువుల్లో ఉన్నది రా రాజుల కత్తీరు.
అయ్యో నడుముల ఉన్నది రాజుల కచ్చీరు,
అయ్యో కచ్చిరి బేటీకి వస్తన ఉన్నది.
కచ్చిరు వేటికి వత్తర ఉన్నది,
అయ్యో కచ్చిరి బేటీకి వస్తన ఉన్నది.
కచ్చిరు వేటికి వత్తర ఉన్నది.
అవి అమ్మవారు పార్వతమ్మ ఇరవై ఏళ్ళ పెద్ద మనిషి ముసలమ్మ వేషం కట్టుకొని మాందాత రాజ్యం వేలుతుంటే కచ్చేరి కాడికి వస్తున్నది ఆ పార్వతమ్మ.
ఆ ఆ హాయ్ రామ
వచ్చేటి ముసలమ్మని కళ్ళతోన చూసారా?
ఏ
ముసలమ్మ పేటకి గిదగిద గిదగిద ఉరికి వస్తున్నాడు సుంకరి మల్లయ్యా.
అంచట్లేవు అంచట్లు అంచట్లేవు అంచట్లేవు.
హాయ్ రామ
నా ఏమిటమ్మ ముసలవ్వ ముసలవ్వో,
ఏ ఏమిటే ముసలమ్మ ముసలమ్మో
ఏమిటే ముసలవ్వ ముసలవ్వ,
నా ఏమిటే ముసలవ్వ ముసలవ్వ,
కచ్చేరి కాడికమ్మ ముసలవ్వ,
మాందాత
నువ్వెందుకత్త ఉన్నావు ముసలవ్వో,
నువ్వెందుకు వచ్చినావే ముసలమ్మో?
అయ్యా నువ్వెందుకు వచ్చినావే ముసలవ్వ?
అయ్యో నువ్వెందుకు వచ్చినావే ముసలవ్వ?
ఓ ముసలవ్వ, నీ ముక్కు పడితే ప్రాణం పోయేటట్టున్నది.
కొడుకో గడియకో గంటకు
ఆడదాని నువ్వు గడియకో గంటకో చచ్చిపోయేటట్టున్నావు. మా రాజు ఎదురుగా కచ్చేరి కాడికి నువ్వెందుకు వస్తున్నావు?
మా రాజ్యంలో ఆడదానికి ఆడ ఆడదానికి రాదు.
మా రాజ్యము లోపల మా మొగిలి మాందాత అడ్డబొట్టు పెట్టడు, ఆడ గుర్రం ఎక్కడు, సుక్కబొట్టు పెట్టడు, సూడి గుర్రాన్ని ఎక్కబోడు,
మీ మాందాత పోతాంటే ఎవరు
అదే ముఖం చూసుకోడు వాడు.
ఆడిదాని ముఖం చూడడు, ఆడది ఎదురు వస్తుందని ప్రాణమే తీస్తానంటాడు. మా రాజ్యము లోపల ఆడవాళ్ళు మా రాజుకు ఎదురుగా రారు. నువ్వు ఎందుకొరకు వచ్చినావు ముసలవ్వ?
నువ్వు ఎందువల్ల వచ్చినావే ముసలవ్వ?
ఓ ముసలవ్వ,
ఓయ్
ఎవరయ్యా నువ్వు?
నేను మా రాజు దగ్గర పనిచేసే సుంకరి మల్లయ్యాను.
ఎవరివి?
ఎవరి మాటలు ముసల్దానా?
సుంకరోని సుంకరోని
అక్క పిత్త బలిసినావు నువ్వు.
నేను సుంకరోని.
నీ బతుకు ఏడా ఇంతకు సుంకరోని వేనారా?
ఆగు,
నోట్ల పురుగులు ముసల్దానా?
అంటే సుంకరుడు అంత కేర్
సుంకరుడు అంటే కంత అధ్వానం ముసల్దానా?
నువ్వేంద్రు రాజు కంటే సుంకరోని కాదు నీతో.
ఏ సుంకరుడు అంటే మంత్రితో సమానం.
రాజు అన్న పదవి ఐదేళ్ళు ఉంటుంది.
అయితే ఒకవేళ ఏ పదమైన ఐదేళ్ళ ఉంటుంది
ఐదేళ్లే రాజు పదవైనా, మంత్రి పదవైనా, ముఖ్యమంత్రి పదవైనా, ప్రధానమంత్రి పదవైనా ఐదు సంవత్సరాలే.
ఈ సుంకరోని
మా సుంకరుల్లో బరిసి కట్టే వట్టం అనుకో, నా సావుదలకు ముందుగా నా కొడుక్కిత్తా,
ఎల్లకాలం ఏంది గడి దివె
నా సావు కన్నా ముందుగా నా కొడుక్కిస్తా.
ముందుగా చదువుకుంటారు.
ఆ,
ఓ ఓ
ఆ
గదే వంశ భార్య పరంగా
మా తాతలు మా తండ్రులు.
అయితే నీ తాత బరిసి కట్టే నీకు ఇచ్చిండు, మీ అయ్యకి ఇచ్చిండు, మీ అయ్య బరిసి కట్టే నీకు ఇచ్చిండు.
మా మా అయ్యకి ఇచ్చిర్రు, నాకు ఇచ్చిర్రు, నా పరిస్థితి నా కొడుకిత్తా.
ఇక ఇదే తంతల తంతలు తంతలు మీద ఉంటారు ఇక.
మా మేమే ఉంటాం.
మరి మల్లయ్య నీతో నాకు పని లేదు. ఏ మాందాత మాందాత రాజా గట్టిగా
ఓ ముసల్దానా, ఓ ముసల్దానా, పోయే కాలం వచ్చిందానే
నాతో మాట్లాడు, నాతో
విన్నాడు అనుకో,
నీ దా పిలువకు.
నాతో మాట్లాడు.
ఏమైనా ఉంటే నాతో మాట్లాడు, నాతో డీల్ చేయి.
నీతో నా బయలమైతే నీతో మాట్లాడతారు,
నీ బల్ల వలిగిపోను కాదు ముసల్దానా, నీ ఎంత పెద్ద కూడా బల్ల.
నువ్వాడ మాట్లాడుతున్నావు. ఏ నీతో నాకు పని లేదురా మల్లయ్య,
ఏ ముసల్లారా, నీ ఇయ్యలటి రోజుతోని తంగేల పెళ్లి నూకలు నీకు వెళ్ళిపోయాట నువ్వు కథం.
నీ అట్లా వెళ్ళిపోతే ఇట్లా వెళ్ళిపోతే కట్ట అయితే
ఏ నువ్వు మర్గా సలా.
అవ్వ తోడు, నువ్వు వచ్చినవని నువ్వు వచ్చినవని మా రాజు తెలిసింది అనుకో, నువ్వు వచ్చినవని మా రాజు తెలిసింది అనుకో, నీ డబల్ రేట్లు వలుగుతాయి అమ్మ నీ పిర్రలు.
ఈ దీవే లేదు, దీవే లేకుండా ఈ దీవ కొరకు. అరే డబల్ రొట్టె అంటే ఏంటిరా? అరే నువ్వు పొద్దుగాల సారేసుకుని తినరా కానీ నువ్వు అట్లా అంటే ఏ మాందాత రాజా ఇదిగోరా రే మళ్ళీ ఏమైందిరా
ఏ పిలువకాని కోసి కూడా మీకు ఉడుకు నీళ్ళు పోతాడు.
అసలు నీకేం కావాలి?
రే?
నీకేం కావాలి?
ఏ నీతో నాకు పని లేదు, నాకు రాజుతో పని.